కొంతమంది భక్తులు కనబడరు, కాని వారి ఆరాధన మాత్రం మన మనసుల్లో వెలుగుతూనే ఉంటుంది. కాలం మారినా దైవభక్తి మారదు. కార్తీకమాసంలో వెలిగే ప్రతి దీపం వెనుక ఎవరో ఒకరి అచంచలమైన విశ్వాసం దాగి ఉంటుంది. కార్తీక పౌర్ణమి రాత్రి శివాలయం అంతా దీపాల కాంతితో మెరిసిపోతుంది. కాని అర్ధరాత్రి అయ్యాక కూడా ఎవరో గుప్తంగా పూలు సమర్పించి దీపాలు వెలిగిస్తుంటారు. పూజారి ఆశ్చర్యపోతారు. మండపం తలుపు మూసి ఉన్నా ఈ దీపాలు ఎవరు వెలిగిస్తున్నారు? ప్రతి రాత్రి అదే జరుగుతుంది. పూల వాసన, నెమ్మది నడకల శబ్దం, కాని ఎవరూ కనిపించరు. గ్రామం అంతా భయంతో ఉంటుంది. శివాలయంలో ఆత్మ తిరుగుతుందట అనే వార్త గ్రామం అంతా ప్రసారం అయింది. ఒక రోజు దేవాలయానికి వచ్చిన చిన్నవాడైన ఆది ఈ రహస్యం తెలుసుకోవాలని నిర్ణయించుకుంటాడు. అర్ధరాత్రి మసక వెలుగులో పూల వాసనను అనుసరిస్తూ లోపలికి వెళ్తాడు. అక్కడ ఒక తెల్లని దివ్యకాంతి రూపంలో వృద్ధ భక్తుడు కనబడతాడు. ఆతని ముఖంలో భక్తి, కళ్లలో కాంతి, కానీ శరీరం లేదు, కేవలం ఆత్మ మాత్రమే. ఆత్మ చెబుతుంది, నేను రామయ్య. కార్తీకమాసంలో వెయ్యి దీపాలు వెలిగించాలని సంకల్పించాను. కాని చివరి దీపం వెలిగించేలోపే ప్రాణం వదిలాను. ఆ ప్రమాణం నెరవేర్చకపోతే ఆత్మకు శాంతి లేదు బాబూ. ఆది కళ్లలో నీళ్లు వస్తాయి. తన చిన్నచేతులతో చివరి దీపం వెలిగిస్తాడు. ఆ క్షణం గాలివాన ఆగిపోతుంది. గంటలు స్వయంగా మోగుతాయి. మండపం అంతా ప్రకాశంతో నిండిపోతుంది. వృద్ధ భక్తుని ఆత్మ కృతజ్ఞతతో ఆది వైపు చూసి చిరునవ్వుతో శూన్యంలో కలిసిపోతుంది. ఆకాశం వైపు చూసిన ఆది నెమ్మదిగా చెబుతాడు, భక్తి శరీరంతో కాదు, మనసుతో ఉంటుంది. భక్తి కాలాన్ని, మరణాన్ని దాటిపోతుంది. అది మనసు వెలిగించే దీపం. శరీరం క్షీణించవచ్చు, కాని మనసు వెలిగించే దీపం ఎప్పుడూ మసకబారదు. నిజమైన భక్తుడు కనబడకపోయినా అతని ప్రార్థన దైవాన్ని చేరుతుంది. ఎందుకంటే భక్తి అనేది శరీరంలో కాదు, ఆత్మలో ఉండే దీపం.